చెప్తున్నా. ఇప్పుడు ఎలక్షన్ ఓట్లు గొడవ టాపిక్లో రామాయణం మనం మాట్లాడుకుంటే చాలా సూటబుల్ మాటలు అవి.
ఆ! అదే.
ఏంటంటే రాముడు ఎందుకు వాళ్ళని అప్రోచ్ అవ్వలేదు అంటే వాలికి బలం ఉంది, బలగం ఉంది, రాజ్యం ఉంది, డబ్బు ఉంది.
ఆ!
సుగ్రీవుడికి ఏం లేవు.
ఏం లేవు.
లేకపోయినా సుగ్రీవుడి పక్షానే ఉన్నాడు. కారణం ఏంటంటే ధర్మము.
ధర్మం.
ఇప్పుడు జనం ఎలా చచ్చారు అంటే, వీడికి ఎందుకు ఓటేయడం, మాస్టర్కి వేస్ట్, వీడికి ఓటేసినా గెలుస్తాడా సస్తాడా, వీడికి వస్తే ముప్పై ఓట్లు వస్తాయి లేదా మూడు వందల ఓట్లు, ఆడు గెలుస్తాడు, గెలి గెలిచే ఊపున్నోడికి వేద్దాం, ఇలా లెక్కలేస్తున్నారు. అంటే అటువైపు బాగా బలం ఉండి, బాగా డబ్బు ఉండి, బాగా గుండాయిజం చేయగలిగి, బాగా బెదిరించగలిగితే ఆడు గెలుస్తాడు. అలాంటి వాడికి ఓట్లేస్తాం. అంటే ఎదవని సపోర్ట్ చేస్తున్నామనేగా, నీ క్యారెక్టర్ లేదు, అందుకే క్యారెక్టర్ లేని వాడిని సపోర్ట్ చేస్తున్నాం. ఆడు ఓడిపోతే ఏంట్రా, క్యారెక్టర్ ఉన్నోడికి ఓటేయండి. ఈ వీడియో టైటిల్ ఏంటో తెలుసా? క్యారెక్టర్ ఉన్నోడికి ఓటేయండి, క్యాష్ ఇచ్చినోడికి కాదు. క్యాష్ కోసం క్యారెక్టర్ అమ్ముకోకండి. రాముడు చెప్పాడు వాళ్ళు ఇలా అన్నప్పుడు, ఏమై నిన్ను అప్రోచ్ అవ్వడం ధర్మం కాదు కాబట్టి నిన్ను అప్రోచ్ అవ్వలేదు, నువ్వు అతని భార్యను పెట్టుకున్నావు, నీకు ధర్మం లేదు. రావణాసురుడు నా భార్యను ఎత్తుకుపోయాడు, వాడికి ధర్మం లేదు, మీరిద్దరు నీచులే, ఒక నీచుడిని ఒక నీచుడి నుంచి నా భార్యను రక్షించుకోవడానికి ఇంకో నీచుడిని ఎలా నేను అప్రోచ్ అవుతాను అనుకున్నావు అన్నాడు. అప్పుడు వాలి చాలా సంతోషంగా శరీరం విడిచిపెట్టాడు. తెలుసా మీకు? చాలామంది మన పిచ్చిన తెలుగు సన్స్, మీరు ఇంకా ట్రాన్స్లేషన్ చేసుకోండి, మన వెధవలు బయట వాళ్ళు వదిలే, మన వెధవలు కామెంట్లు చేస్తారు, రాముడు చెట్టు చాటు నుంచి కొట్టాడు, వాడు మృగం, మృగాన్ని ఎలా కొట్టాలో అలాగే కొట్టాడు. ఇంకో విషయం ఏంటంటే, ఊరికే సరదాగా చెప్తున్నా, ఈ నీళ్లు ఈ నెత్తి మీద పోసాను అనుకుందాం, శ్రీనివాస్ గారు, ఆయన పోన్లే స్వామీజీ ఎందుకో పోసారులే అని సరిపెట్టేసుకున్నారు అనుకోండి. కాసేపు ఆయన తుడిచేసుకున్నారు, దులిపేసుకున్నారు, మీరు నన్ను బండబూతులు తిట్టారు అనుకుందాం. ఇప్పుడు ఆయన యాక్సెప్ట్ చేశాడుగా, మీకెందుకు బాధ? ఎవరి మీద పోసారో వాళ్ళే యాక్సెప్ట్ చేశారుగా. అలా ఎవడైతే చచ్చాడో వాలి, వాడు యాక్సెప్ట్ చేశాడు రాముణ్ణి. నువ్వు కామెంట్లు కామెడీలు చేస్తావేట్రే?
రాముడితో వైరం వద్దని సీతను విడిచిపెట్టమని ఎవరెవరు చెప్పారు?
బిజీగా ఉంది.
ఎవరెవరు చెప్పారు చెప్పండి ప్లీజ్.
దయచేసి తర్వాత ప్రయత్నించండి.
ఎవరు చెప్పారు?
Number you have dialed currently busy.
Mandodari చెప్పింది, విభీషణుడు చెప్పాడు, ఇటువైపు నుంచి ఆంజనేయుడు చెప్పాడు, అంగదుడు చెప్పాడు, కుంభకర్ణుడు కూడా చెప్పాడు.
Please try later.
తెలుసా ఎందుకు చెప్పాడు? ఇప్పుడు వీడు యుద్ధం అంటాడు, యుద్ధం అంటే నిద్ర దొబ్బుద్ది నాకు అందుకు అన్నాడు. ఆడికేం సీత మీద గౌరవమనో లేదా రాముడి మీద భక్తి కాదు, నా నిద్ర చెడిపోద్దని చెప్పాడు.
అదేలే.
ఎట్టయినా చెప్పాడు కదా, ఒక్క మాట విన్నాడండి. మీరు కావాలితే సీతారామ కళ్యాణ్ సినిమా చూడండి. మండోదరి కాళ్ళ మీద పడి కాళ్ళ మీద పడి బతిమాలుతుంది.
భాస్కర్ ఎక్కడున్నావు?
కొంచెం చెవిలో పెట్టుకోరా గురుగారు.
అది సుబ్బారావు లక్ష్మిని సేమియా పులిహోర చేసి సేమియా ఉప్మా చేసి పంపమన్నాను.
బా కాళ్ళ మీద పడి కాళ్ళ మీద పడి బతిమాలుతుంది. ఎవరు?
మండోదరి.
మండోదరి.
కొద్దిగా ఎక్కువ చేయమను.
సీతను విడిచిపెట్టండి, అది మంచిది కాదు అని అంటే ఈ పెద్ద మనిషి ఏమంటాడు?
ఆ తర్వాత ఏమో రెండు పరుపులను రెండు దుప్పట్లు పంపమని చెప్పు.
మరణం రెండు మార్లు రాదు అంటాడు. అని ఆవిడ కళ్ళు తుడిచి ఏం చెప్తాడు?
అడిగి చెప్పాను, అది మర్చిపోతాడు మళ్ళీ.
వీరపత్నివి వీరమాతవి, నన్ను వీరునిగానే పోనిమ్ము అంటాడు. వీరునిగానే పోనిమ్ము అంటాడు. అలా అని చెప్పి ఇతను ఎంత బతిమాలి ఎంత చెప్పినా కూడా వినకుండా చివరికి ఓ డైలాగ్ ఎత్తాడు. ఏమంటాడు తెలుసా? ఈ లంకాపట్నం సర్వనాశనం కానీ, నా వంశ నిర్వంశం కానీ, నా ప్రాణమే పోని సీతను చెరపట్టి తీరతాను అంటాడు. ఎవడు బాగు చేస్తాడు నిన్ను? ఎవడు బాగు చేస్తాడో బాగా గుర్తుపెట్టుకోండి. మనకి చెప్పే వాళ్ళు ఉన్నారంటే మనం అదృష్టవంతులు.
అంతే అండి.
ఏం సీను గారు,
అంతే అండి. చెప్పినప్పుడు వినాలండి.
మన బతుక్కి ఒరే ఇది చెయ్యొద్దురా, ఇది మంచిదా, ఇది చెడురా అని చెప్పే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉన్నారంటే మనం కాపాడుకోవాలి.
శ్రీ ఉపదాసు.
ఒంట్లో బ్లడ్ ఉంది, పైన హెడ్ ఉంది, నా చేతిలో రాడ్ ఉంది, నా చివరికి మట్టి ఉంటుంది. అందుకనే వినాలి. వినాలి అంటే ఏముండాలి? వాళ్ళ పట్ల గౌరవం ఉండాలి. అందుకనే ముగ్గురిని ఎప్పుడు మనం రిజెక్ట్ చేయకూడదు. ఎవరు వాళ్ళు? గురు, సాధు, శాస్త్రం. నీ గురువు కరెక్ట్గా ఉన్నారు లేదా డౌట్ వస్తే శాస్త్రాన్ని చూసుకోవాలి. శాస్త్రంలో ఏదైనా డౌట్ వస్తే గురువుని అడగాలి. ఈ రెండింటికి మధ్యలో డౌట్ వస్తే సాధువుని అప్రోచ్ అవ్వాలి. Inter link. మనకు శాస్త్రం తెలీదు, గురువు లేడు, సాధువుల పట్ల గౌరవం లేదు.
మనకు ఆర్తి ఉండాలి. ఎవరెవరో ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళు, ముట్టుకుంటే కందిపోయే తోలు కలిగిన వాళ్ళు, చెప్పులు లేకుండా అమెరికాలో పుట్టినోళ్ళు, ఆడోళ్ళు, బృందావనంలో రాళ్ళల్లో చలిలో ఎంత భయంకరమైన ఎండలో వాళ్ళు భగవంతుడికి అంట్లు తోముతారు తెలుసా? గుళ్ళల్లో
కోటీశ్వరులు.
పేడెత్తుతారు తెలుసా? ఒక ఆవిడ, జర్మనీ ఆవిడ, బృందావనంలో గోశాల నడుపుతుంది. నెలకి నలభై లక్షలు ఖర్చు. నాన్న మాట్లాడకండి,
ఇలా పట్టరా, అది పుచ్చుకోయ్యా,
అది పట్టుకోండి. నెలకి ఎంత ఖర్చు?
పుచ్చుకోది,
ఆవిడ ఆస్తి అంతా కరిగిపోతుంది, ఆవిడ ఆస్తి కరిగిపోతుంది. ఆవిడ అలాగే
ఆ కుర్చీలో పెట్టే,
ఆవిడ అలాగే పర్లేదు పర్లేదు అలాగే గోసేవ చేస్తుంది, పేడెత్తుతుంది, కష్టపడుతుంది.
ఖాళీ కుర్చీలో పెట్టుకో.
ఏం అవసరం అండి? ఇక్కడ నువ్వు హిందువుగా పుట్టి దరిద్రుడివి, బీఫ్ తింటే తప్పేంటి అనే లుచ్చాగా బతుకు బతుకుతున్నాను. ఇప్పుడు ఒక లుచ్చాగాడు, నేషనల్ పప్పుగాడు, ఎక్కడైతే గోశాల గోవధశాలలు ఎక్కడో ఎక్కువ ఉన్నాయో, ఎక్కడైతే అవమాంసాన్ని పబ్లిక్లో కోసి అమ్మి తింటారో, గోవధకి సపోర్ట్ చేసేటువంటి దరిద్రులు ఎక్కువ ఉన్నారో అలాంటి చోట పోటీ చేస్తున్నాడు. అది ఎక్కడో దూరంలో లేదండి, మనకి చాలా దగ్గరలో వాయనాడ్ కేరళలో ఉంది. నేషనల్ పప్పు, not local పప్పు. పేర్లు అవసరమా?
రాహుల్ గాంధీ.
పేర్లు అవసరం ఏంటి? పనికి మాలిన వాళ్ళ పేర్లు.
ఈ వీధిలో దాటి నేషనల్
చెప్పాంగా, లోకల్ ఒకటి, నేషనల్ ఒకటి. ఓకే, సో విషయం ఏంటంటే క్యారెక్టర్ ఎలా వస్తుందండి తెలుసా మీకు? మంచి తల్లి తండ్రి వల్ల వస్తుంది క్యారెక్టర్ తెలుసా? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, వాళ్ళ నాన్న చాలా గొప్పోడు తెలుసా? ఎవరు
హిరణ్యకశిపుడు.
వాళ్ళ నాన్న ఎవరు? కశ్యప ప్రజాపతి. ప్రజాపతి అంటే ఎవరు? Top most person. Daksha Prajapati, Kashyapa Prajapati, Kardama Prajapati, చాలా తోపులను తోపులు.
చక్రవర్తుల కన్నా ఎక్కువ
చక్రవర్తి అంటే టాప్ మోస్ట్ కదా, వాళ్ళ పైన. అలాంటి ప్రజాపతి కొడుకులు రాక్షసాంశతో పుడతారు అని ఆయనే చెప్పాడు.
రాజు.
ఎందుకంటే ఆయన భార్య దితి రాంగ్ టైంలో అప్రోచ్ అయింది. అయ్యయ్యో మీలాంటి కశ్యప ప్రజాపతి కొడుకులు రాక్షసులు అవుతారా
ఛార్జింగ్ డబ్బులు
ఏం కావాలి
అని ఫీల్ అయ్యింది ఆవిడ.
Charging charging power bank.
అక్కడ ఉంది.
పోలేండి చూడదు, అలా ఫీల్ అయితే పోలేండి. చివరికి వచ్చింది ఇది.